నందక ఎట్లుండేది?
బాగానే ఉంది సార్, బాగానే ఉంది సార్, బాగా పనిచేసింది సార్.
నందక బాగా పనిచేసిందా? ఓకే, ఒకసారి బాటిల్ నందక గిరి. ఇదేనా కొట్టింది నువ్వు?
అవును సార్, అవును సార్.
ఎప్పుడు కొట్టినావు ఇది?
ఇది కొట్టి ఒక వారం పైన అయింది సార్.
వారం మూడు రోజుల ముందు కొట్టినావు. ఓకే ఓకే, ఎట్లా అనిపించింది కొట్టడం వల్ల?
బాగుంది సార్.
మంచిగా వచ్చిందా?
అవును సార్. ఇవి ఆర్గానిక్ పౌడర్ ఎప్పుడు వాడినా అప్పుడు మారిపోయింది సార్ ఇది.
అంతకుముందుకు ఏమేమి మందు కొట్టేది?
అంతకుముందు నాకు ఐడియా ఉన్న మందులు అన్నీ కొట్టినాం సార్. నాకు ఈ మామూలు ఎక్స్పీరియన్స్ మందులు అన్నీ తెచ్చి కొట్టినాం.
పని చేయలే.
పని చేయలే, పని చేసినా కానీ ముడత గజ్జి ముడత దగ్గర సెట్ట క్లియరింగ్ వచ్చిందే సార్ తోట.
గజ్జి ముడి తెగలే. Okay okay.
ఎంత మంది మందులు కొట్టినా కానీ ఇట్లా నీట్గా అనేది మనకు రాలేదు సార్. నాకు ఎక్స్పీరియన్స్ అవి ఉంటే అవి కొట్టినాను సార్.
నీ నీ ఎక్స్పీరియన్స్ ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు తోట?
నా ఎక్స్పీరియన్స్ ఇంకా పదిహేను పైనే సార్. మిరప అంటే పదిహేను పైనే సార్.
పదిహేను పైన చేస్తున్నావు. Okay okay.
కాలువే కాదు సార్, అంతకుముందు మాకు తోటే సార్. మా ఊర్లో అప్పటి నుంచి
తోట వీళ్ళకి.
ఫస్ట్ తోటనా మీది?
తోట. అవును సార్.
ఈ నందక ఎప్పుడు కొట్టినావు నువ్వు? ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరు రజీ సార్.
రజిన్.
రజీ రజీ
రజిన్ రజీ. ఓకే ఓకే ఓకే.
రజీ రజీ
ఏ ఊరు ఇది?
ఎంకే కొట్టాలి సార్,
ఎంకే కొట్టాలనా? మండలం ఏది వస్తుంది?
దేవనకొండ,
దేవనకొండ మండలం, జిల్లా కర్నూలు జిల్లా.
కర్నూలు సార్.
అయితే ఇప్పుడు మీరు నందక కొట్టినా ఉన్నావు కదా, అంతకుముందుకు ముడత బాగా క్లీన్ అయిపోయిందా?
సార్ అవును సార్, క్లీన్ అయింది సార్, క్లీన్ అయింది సార్.
క్లీన్ అయిపోయింది. ఇప్పుడు తోట చూస్తే మంచిగా ఉంది. ఇప్పుడు నీకు ఎదుగుదల బాగా వచ్చింది, ఇగురు వచ్చింది, చిట్టాకు వచ్చింది, నీకు ఎక్సలెంట్ ఉంది.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఈ నందక మీరు కొట్టిన తర్వాత అంటే ఎన్ని రోజులకు గమనించినావు?
నందక కొట్టిన తర్వాత ఒక వారం రోజులు సార్.
వారం రోజులకు గమనించావు.
అప్పటికి రెండు మూడు రోజులకి అప్పటికి తడి వేసేతలకే పైన కొత్త ఎగురులు వచ్చినాయి. కొత్త ఎగురులు వచ్చినాక ఒక వారం రోజులకి
ఇంకా స్టార్ట్ అయింది దీనికి మంచి రోజులు అనేది స్టార్ట్ అయింది నందక తర్వాత.
స్టార్ట్ అయింది సార్. అవును సార్, అవును సార్.
నందక ముందు నందక తర్వాతనా? నందక ముందు నందక తర్వాత.
తర్వాత
ఓకే, అందులో ఏం కలిపి కొట్టినావు?
అందులో డిసైడ్ సార్.
డిసైడ్ నందక డిసైడ్ రెండు కలిపి కొట్టినావు.
అవును సార్.
ఓకే, ఎన్ని ఎకరాలు మొత్తం?
ఇది వచ్చేసి రెండు ఎకరాలు సార్.
రెండు ఎకరాలు. రెండు ఎకరాలు కొట్టినావా?
రెండు ఎకరాలు కొట్టాను సార్.
ఓకే, అంత
ఇంకా అక్కడ కానీ ఒక ఎకరా టూ జీరో ఫోర్ త్రీ దాన్ని కానీ కొట్టాను సార్.
దాన్ని కొట్టినావు. అది ఎట్లుంది?
అది కానీ బాగానే ఉంది సార్.
అది మంచిగానే ఉంది.
ఏమంటే హెవీ లోడ్ ఉంది సార్ అది.
అవునులే, అది బాడీగా సంబంధించింది కదా.
అవును సార్,
అసలు చెట్టు మాత్రం కాయ బాగా పట్టుతుంది కదా ఇప్పుడు, క్రాప్ సెట్టింగ్ అవుతున్నట్టుంది.
ఏ బాగా అవుతుంది సార్.
ఇప్పుడు మొత్తం ఇంకా ఒక వారం రోజులు అయితే ఏమో పడుతుంది. ఇది దీనికి వచ్చినట్టుంది కదా చెట్టు కాయ.
ఆల్రెడీ ఒక కటింగ్ అయింది సార్. ఇది కటింగ్ అయింది సార్.
కటింగ్ అయిందా? పచ్చికాయ తెంపినావు?
ఏలే సార్, పండుకాయ తెంపినాను సార్.
పండుకాయ తెంపినావా? తెంపినావా?
నూట పది మంది పట్టినారు సార్. పది క్వింటాలు అవుతుందని నా లెక్క.
ఆహా, ఆల్రెడీ ఖాతా కోత తీసినావు. కోత తీయంగా ఈ ఖాతానా?
కోత తీసినాను సార్. అవును సార్.
ఓ గట్టిగా వచ్చి
ఇక్కడ పది క్వింటాలు వస్తుంది.
ఇది రెండు ఎకరాల్లో పది క్వింటాలు దిగింది సార్ ఇప్పటికి.
రెండు పది గంటలు దిగింది ఇప్పుడు.
లైట్ మన లైట్సి.
ఎకరా ఐదు క్వింటాలు వచ్చింది.
ఏమి అసలు తెంపనట్టే ఉంది, కింద అట్లే ఉంది కాయ, కాయ వచ్చినట్టే ఉంది, మంచిగా వచ్చింది.
అవును సార్. మనకి లైట్గా అనుకున్నాను సార్. ఈ చెత్త అయితే ఇంకా బాగుంటుంది కటింగ్ సార్.
అవుతుంది, ఇంకో నీకు పూత అట్లే ఉంది, క్రాప్ సెట్ అవుతుంది మళ్ళీ. ఓ మస్తు. ఇప్పుడు నందకైతే వాడుకోవచ్చా రజీ?
ఏ నందక ఖచ్చితంగా వాడుకోవచ్చు సార్, ఖచ్చితంగా వాడుకోవచ్చు సార్.
ఖచ్చితంగా వాడుకోవాలా? ఈ మందులో ఉన్న గొప్పతనం నువ్వే చెప్పాలి మళ్ళీ.
ఏ లేదు సార్, నా ఎక్స్పీరియన్స్ బాగుంది సార్. కొంచెం మంది కొంచెం జనాలు నమ్మరని కొంతమంది పక్కన ఉన్నారు కానీ సార్ వాళ్ళు చెప్తే నమ్మరు సార్, నమ్మరు సార్.
నమ్మరా?
సరే, నీకైతే మంచిగా ఉంది కదా?
ఏ పర్వాలేదు సార్,
మంచిగా కొట్టినందుకు మంచిగా నీట్గా రావడము, ఆకు పలికి మొత్తం నీకు నీట్గా వచ్చేసింది అంతే.
నీట్గా లేదు సార్.
ఇక ఆకు
ఫుల్ పూత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, మళ్ళీ కాపు మళ్ళీ కరుచుకుంటది ఇది.
అదే సార్.
చాలా అలా తెంపినావు, సూపర్ ఉంది.
అప్పుడు తెంపినావు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ
ఏడవచ్చినావు కాయలు?
అక్కడ ఊరి దగ్గర పోసుకున్నాం సార్, దగ్గర.
ఇవేమందు నూనె మందు తెలుసా?
నూనె మందని తెలుసు సార్, ఆయిల్ సార్.
ఆయిల్స్ అలా కలుస్తాయి అన్నట్టు. అవి కలవడం వల్ల ఏమైందంటే చేదెక్కి నీకు మొక్కని మంచిగా నీట్గా రావడము, ఆకు నీట్.
నీ మనసుకి ఎట్లా అనిపిస్తుంది? బాగుంది.
ఏ పర్వాలేదు సార్. ఇది ఆర్గానిక్ కొట్టకూడదు సార్, ఎంత మంది మనుషులు కొట్టినా కానీ గజ్జి ముడతనే తెగుతుండే సార్.
ఆర్గానికే మేలు.
ఆర్గానిక్ కొట్టిన తర్వాతే నీటి పూత దశ పింద దశ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు కొంచెం మళ్ళీ దానికి సంబంధించిన మందులు కొట్టుకున్నాం సార్ తర్వాత.
తర్వాత ఓకే. కానీ నేనైతే కాపాడింది నందకైతే
ఏ పర్వాలేదు సార్.
మంచిగా చిట్టి చిట్టి ఆకులదా, చిన్న చిన్న ఆకులతోనా?
నిన్ను నీ తోటని. మంచిగా ఉంది, మంచిగా. ఎంత ఉండే నందక కొట్టినప్పుడు? ఎంత ఉండే చోటు తోట?
ఇంకా చిన్నగా ఉన్నాయి సార్, చిన్నగా ఉన్నా ఈ మన కటింగ్ దిగినాక మళ్ళీ ఇంకా ఇదే పెరుగుదల ఉంది కానీ బాగా నీట్గా వచ్చింది సార్.
కింద ఉండే.
మళ్ళీ మందు వల్ల కొంచెం మందు కొట్టినాను.
సరే మంచిది రాజీ, బాగుంది అంటున్నావు తోట అయితే మంచిగా వాడుకోవచ్చు రైతులు.
ఓకే ఓకే సార్, వాడుకోవచ్చు సార్.
ఓకే.